Hello friends, welcome to our channel. ఈరోజు వీడియోలో బీరకాయతో కందిపప్పును ఇలా చేశారంటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. రొటీన్గా చేసుకునే బీరకాయ పెసరపప్పు కంటే ఇలా ఒకసారి కందిపప్పు వేసి కుక్కర్లో ఉడికించి ప్రిపేర్ చేశారంటే చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుంది. మరి బీరకాయ పప్పును ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. నేను ఇక్కడ అర కేజీ వరకు బీరకాయలు తీసుకొని పీల్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. అలాగే ఒక మూడు టొమాటోలు, ఒక పెద్ద ఉల్లిపాయ, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలాగే రుచికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే నాలుగైదు ఎండుమిర్చి, ఒక కప్పు నిండా కందిపప్పు, అలాగే అదే కప్పుతో ముప్పావు కప్పు మైసూర్ పప్పును తీసుకుంటున్నాను. ఒక వెల్లుల్లిపాయను తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని మనం తీసుకున్న కందిపప్పు అలాగే మైసూర్ పప్పును వేసేసుకోవాలి. ఈ రెండిటి కాంబినేషన్లో కనుక పప్పును ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వీటిలోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు పప్పును వాష్ చేసుకోవాలి. ఇలా మనం రెండు మూడు సార్లు వాష్ చేసుకుంటేనే పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ వాటర్ని మనం పంపేసుకుని అలాగే ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ని వేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం తీసుకున్న బీరకాయల్ని కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో కనుక మనం బీరకాయల్ని కట్ చేసుకుంటే మనకి బీరకాయలు అక్కడక్కడ తగిలితే బీరకాయ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నేను ఈ సైజులో కట్ చేసుకుంటున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సైజులో మనం బీరకాయ ముక్కల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు అలాగే మిగతా బీరకాయల్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని మనం కుక్కర్లోకి వేసేసుకుందామండి. అలాగే బీరకాయల్ని మొత్తాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వలన చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే సన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు వేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. Half tablespoon salt, half tablespoon పసుపు వేసుకొని చక్కగా ఒకసారి అంతా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని మనం మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు చక్కగా ఉడికించుకోవాలండి. ఇలా మనం బీరకాయ పప్పుని కుక్కర్లో వేసి గనక మనం కుక్ చేసుకోవడం వలన త్వరగా అయిపోతుంది. చూడండి, ఒక మూడు విజిల్స్ తర్వాత నాకు పప్పు చక్కగా ఉడికిపోయిందండి. మనకు పప్పు ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం గరిటెతో ఒకసారి చక్కగా అంతా కలిపేసుకొని ఈ పప్పును మనం పక్కన పెట్టేసుకుని పప్పుకు తాలింపుని ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని ఒక ఐదు టేబుల్స్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత నాలుగైదు ఎండుమిర్చిలు వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లిపాయ ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అలాగే కొంచెం కరివేపాకు కొత్తిమీరకు వేసుకొని వీటిని మనం మీడియం ఫ్లేమ్లో కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనకి వెల్లుల్లి ఉల్లిపాయ మగ్గేటప్పుడు చక్కని సువాసన వస్తుందండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువను తీసుకుంటున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంగువ వేయడం వలన పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న పప్పును కూడా వేసేసుకొని అలాగే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అంతా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పప్పును కొంచెం మనం దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా మనం పప్పు చూడండి, మనకి పలుకు పలుకుగా బీరకాయలు కూడా మనకి అక్కడక్కడ కనిపిస్తూ ఉంటే బీరకాయ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మూత పెట్టుకుని మనం పోపు మొత్తం పప్పుకు పట్టించేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. చూడండి, మనకి పప్పు కూడా చాలా బాగుంది. అలాగే మనకి బీరకాయ ముక్కలు పప్పు అక్కడక్కడ కనిపిస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మా రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా రెసిపీ చాలా బాగుంటుందండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే లైక్ చేయండి, అలాగే ప్లీజ్ షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and more videos.